రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆలూరు మార్కెట్లో మరి రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి కిలాపేరు చూస్తున్నారు కదా. ప్రస్తుతం మార్కెట్లో కానీ వీడియోలో కానీ కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం అమ్ముడు పోయినాయట, కొన్నారు, కొన్న వాళ్ళు అలానే అమ్మిన రైతు సోదరులు ప్రస్తుతం ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి ఒకవేళ వీటిని వస్తే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. నేను వివరాలకు వెళ్ళే ముందు కొత్త వాళ్ళకంటే మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. వాళ్ళు అమ్మిన వాళ్ళ మీరు? మీ పేరునా? వలగుంద కాదార్. ఎక్కడి నుంచి వచ్చారు? వలగుంద వాసస్సులా? మీరు రైతులేనా, వ్యాపారస్తులా? ఏనా పళ్ళు ఉన్నాయి కాడే? ఆరు పళ్ళనే ఉందా అది? ఎడం పక్కలే, కుడి పక్కది అని పళ్ళు కలిపిందా? ఎందుకు ఇచ్చేస్తున్నా మీరు మరి? 1.70, 1,70,000 ప్రైస్. మరి 1,70,000గా ప్రస్తుతం అమ్మిన వ్యాపారస్తులట. 1,70,000 కార్డుని ఇచ్చారట. రైతులే కొన్నారా? వ్యాపారస్తులే కొన్నారు. వస్తే ఇస్తారు వాళ్ళు కూడా. మీరు ఫస్ట్ బేరం అని చెప్పింటారు వాళ్ళకి? అదే ఎంత చెప్పిండ్రునా? 1.85 చెప్పింటే బేరం కూర్చొని 70 కొన్నారు. భరోసా చూశారు కదా, ఎట్లున్నాయన మీ మాటలు? ఒక మాటల ఏ పనికైనా సేద్యానికి నమ్మకమే అంటారు. రైట్. అది చూశారు కదా, ప్రస్తుతానికి వాళ్ళు రెండు పళ్ళ గిరక గురించి చెప్పారు.
ఆరు వల్ల
ప్రస్తుతానికి ఇది అరపళ్ళు ఉంది, అది కడపళ్ళు అని చెప్పినారు.
కడాలు మనం.
రెండు పళ్ళ గిరక బండి కూడా మీరు లైవ్లో చూశారు. ప్రస్తుతానికి కార్డు మీరు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారట. అన్న, మీ పేరు?
గిరీష్.
మీ ఎక్కడి నుంచి వచ్చారు?
హోసూరు.
హోసూరు వాసేసులు. కానీ మీరు కొనేసినారా? భరోసా ఏం చెప్తారు రానున్న రైతు సోదరులకు మీరు?
చాలా చూసుకోవచ్చు. గిరికి పని కట్టింది.
సేద్యం అదే మీరు చూశారు, రైతు సోదరులు వీడియోలో కూడా చూశారు. వస్తే కూడా మీరు చూసుకోవచ్చా లొకేషన్కి వస్తే?
వీడియో కానీ కావాల్సింటే వీడియో పెడతా. బ్రహ్మాండంగా.
మీ నెంబర్ చెప్పండి.
6304037413.
6304037413. అంటే 1.70కి అమ్మినామని చెప్పారు. మీ రేట్ అని చెప్తారు, ఎంత వస్తే ఇస్తారు బేరమా?
2.20 బేరము.
రైట్.
మమ్మల్ని పెడతారా ఫోటోలు? రాపరే మామ.
రైట్.
ఏ ఏ ఏ ఏ రతనా ఏ వేడి వేడి చూడవు వాళ్ళు ఇష్టం కొనుక్కుని లేకుండా ఇది ఎద్దులు డబ్బులు కట్టాలా?